Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఎర్నింగ్ ఇన్కమ్ గురించి మాట్లాడదాము, మంచి ఇన్కమ్ సోర్స్ గురించి మాట్లాడదాము. సో ఇది ఒక ప్యాసివ్ ఇన్కమ్ అనమాట. మీరు దీంట్లో ఏది కూడా ఒక ప్రోడక్ట్ అనేది ఇక్కడ మీరు ఏది తయారు చేస్తారో ఇది ఎప్పటికీ కూడా ఒక యాసెట్లా అయిపోతుంది. సో ఇది ఏంటంటే ఒక యూట్యూబ్ ఛానల్ మనం ఇక్కడ క్రియేట్ చేసి ఎలా అయితే డబ్బులు సంపాదించగలమో దాని గురించి ఇవాళ మాట్లాడదాము. చాలామంది కూడా ఈ మధ్య ఏదైనా కాంటెంట్ క్రియేషన్ చేద్దాము, ఒక యూట్యూబ్ ఛానల్ పెడదాము, అందులో నుంచి యూట్యూబ్లో నుంచి డబ్బులు సంపాదిద్దామని అనుకుంటున్నారు. చాలామంది చాలా యూట్యూబర్స్కి కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉన్నారు. సో ఇవాళ దాని గురించే మనం మాట్లాడదాము. సో బేసిక్స్ వచ్చేసి మీ అందరూ యూట్యూబ్ ఎవ్రీ డేలో ఒక గంట, 2 గంటలు, 3 గంటలు వాడుతూనే ఉంటారు. మీకు యూట్యూబ్ గురించి ఆల్మోస్ట్ అన్ని తెలిసే ఉంటాయి. సో ఒకసారి ఇలాంటి యూట్యూబ్ అకౌంట్లో మీరు యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత మీ జీమెయిల్ ఆల్రెడీ ఇక్కడ లాగిన్ ఉంటుంది. అందులో మీరు ఒకసారి మీ క్రియేట్ అకౌంట్ అన్న క్రియేట్ ఛానల్ ఉంటుంది. అక్కడ మీరు క్రియేట్ ఛానల్ అని చెప్పేసి మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. దానిలో మీరు మీ ఛానల్ పేరు ఎంటర్ చేసి క్రియేట్ అని ఒకసారి బటన్ అనేది ప్రెస్ చేస్తే ఛానల్ ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతుంది. ఇదంతా సింపుల్ ప్రాసెస్, మనందరికీ తెలిసిందే. దాని తర్వాత మీరు ఒకసారి యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్తే ఇలా ఒక స్టూడియో అనేది మీకు కనపడుతుంది. సో ఈ స్టూడియోలో ఇక్కడ మీరు వీడియోస్ అప్లోడ్ చేస్తారా, లైవ్ స్ట్రీమింగ్ చేస్తారా, గేమింగ్ ఛానల్ చేస్తారా, అదంతా కూడా ఏంటంటే మీరు చేయాల్సిన పనులు అనమాట. సో అది మీరు ఏ నీష్లో చేయాలనుకుంటున్నారు, ఇప్పుడు మనకు టాప్ 5 నీషెస్ ఏమున్నాయి, చాలా మంచి నీషెస్ ఏమున్నాయి, ఇందులో మనము ఒక ఛానల్ అనేది ఓపెన్ చేయవచ్చు. అది ఒక్కసారి అంతా కూడా మీరు డిసైడ్ చేసిన తర్వాత, మీ ఛానల్ పేరు ఫైనలైజ్ చేసిన తర్వాత, లోగో ఫైనలైజ్ చేసిన తర్వాత, ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మీరు ఆ నీష్కి సంబంధించి వీడియోస్ అనేది తయారు చేయడం మొదలు పెట్టాలి. ఒకసారి వీడియోస్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత వీడియో అనేది మీరు అందులో ఇంట్రెస్టింగ్గా కొన్ని డ్యూరేషన్ అనేది మీరు స్టార్టింగ్లో కొన్ని లో డ్యూరేషన్ పెట్టి 5 to 8 minutes అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే షార్ట్స్ కూడా మీరు కొన్ని ప్లాన్ చేయవచ్చు. ఎందుకంటే షార్ట్స్ ఫీడ్లో కొన్ని బాగా వైరల్ అవుతాయి కాబట్టి ఎప్పుడు ఏ వీడియో ఎక్కడ వైరల్ అవుతుందో మనకు తెలియదు కాబట్టి మీరు దాన్ని కొంచెం బాగా ఇంట్రెస్ట్తో పాటు షార్ట్స్ కూడా చేస్తే ఏంటంటే మీ ఛానల్ రీచ్ అనేది పెరిగే అవకాశం కొంచెం ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ మనం వీడియో అప్లోడ్ ఎలా చేయాలి అంటే ఇక్కడ మనం క్రియేట్ మీద క్లిక్ చేసి అప్లోడ్ వీడియోస్ అని ఉంటుంది. ఒకవేళ మీరు స్ట్రీమింగ్ చేయాలి అనుకుంటే ఇక్కడ గో లైవ్ అని చెప్పేసి మీరు లైవ్ స్ట్రీమింగ్ కూడా ఇక్కడ చేయవచ్చు అనమాట. సో ఇది అప్లోడ్ వీడియోస్ కోసం ఇక్కడ సెక్షన్ ఉంటుంది. దీని మీద మీరు ఒకసారి క్లిక్ చేయగానే ఇలాంటి ఒక పేజ్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ ఫైల్స్ చేసి ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఆ వీడియోని డ్రాగ్ అండ్ డ్రాప్ కూడా ఇక్కడ మీరు చేయవచ్చు. ఒకసారి ఆ వీడియోని డ్రాగ్ అండ్ డ్రాప్ చేసిన తర్వాత మీరు బ్యాక్గ్రౌండ్లో కొన్ని వర్క్స్ ఉంటాయి. అవి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక మంచి ఇంట్రెస్టింగ్ థంబ్నెయిల్ మీరు క్రియేట్ చేసుకోవాలి. ఒకసారి మీ పొటెన్షియల్ వ్యూవర్ ఎవరైతే ఉంటాడో మీ యూట్యూబ్లో ఎప్పుడైతే యూట్యూబ్ మీ వీడియోని రికమెండ్ చేస్తుందో ఇంప్రెషన్స్ అని అంటారు. ఇంప్రెషన్స్ అంటే ఏంటి అంటే ఎన్నిసార్లు వీడియో వ్యూవర్స్కి యూట్యూబ్ హోమ్ పేజ్ మీద కనపడింది, ఎన్నిసార్లు పర్సంటేజ్ ఎంతమంది దాని మీద క్లిక్ చేశారు. సో అప్పుడు ఏంటంటే మీ ఇంట్రెస్టింగ్ థంబ్నెయిల్ ఉండాలి, వాళ్ళకి అపీలింగ్గా ఉండాలి. వాళ్ళు చూడంగానే అరే ఇదేదో బాగుంది, దీని మీద క్లిక్ చేద్దాము చూద్దాము ఏంటో అని దాని మీద వాళ్ళు హోప్ఫుల్లీ క్లిక్ చేస్తారు అని మనం అనుకొని వాళ్ళ స్టాండ్ పాయింట్ ఆఫ్ వ్యూతో ఒక మంచి థంబ్నెయిల్ మనం క్రియేట్ చేయాలి. క్రియేట్ చేసిన తర్వాత ఫస్ట్ వీడియో మనం అప్లోడ్ చేస్తే ఇక్కడ మనకు ఛానల్ డాష్బోర్డ్లో కనబడుతుంది, అలాగే కాంటెంట్లో మనకు కనపడుతుంది. ఇందులో కొన్ని క్రైటీరియాస్ ఉన్నాయి మనం మనీ ఎర్న్ చేసుకోవాలి అంటే. చాలా మందికి తెలిసే ఉంటుంది, ఎవరికైతే తెలియదు ఇక్కడ మనం చూసుకుంటే ఎర్న్ మీద మనకు వచ్చేసి ఇక్కడ ఫస్ట్ రిక్వైర్మెంట్ వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ ఉంటారు. దాని తర్వాత 4000 వాచ్ అవర్స్ ఉంటారు. కొంతమందికి ఎవరికైతే 1000 సబ్స్క్రైబర్స్ లేరో వాళ్ళు 500 subscribers and 3000 watch hours కూడా ఎలిజిబిలిటీ ఉంది అనమాట. వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. సో దీన్ని మీరు చూసుకొని ఇక్కడ మీ ఎలిజిబిలిటీ ఒకసారి వచ్చిన తర్వాత దీని మీద మీరు గెట్ నోటిఫైడ్ అని క్లిక్ చేసి ఎప్పుడు అయితే మీ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇక్కడ మీట్ అవుతుందో ఆటోమేటిక్గా మీకు ఈమెయిల్ వచ్చేస్తుంది మీ ఈమెయిల్కి that you are now eligible for YouTube monetization and partner program. అప్పుడు మీరు దానికి ఆటోమేటిక్గా ఇక్కడ అనాలిటిక్స్లో మీరు మీ రెవెన్యూని ట్రాక్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు ఎంత రెవెన్యూ వస్తుంది, ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఎంత వాచ్ టైం వస్తుంది, అవన్నీ కూడా మీరు ఇక్కడ ట్రాక్ చేసుకోవచ్చు. వీక్లీ బేసిస్లో, మంత్లీ బేసిస్లో, డైలీ బేసిస్లో ట్రాక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా యూట్యూబ్లో ఓన్లీ యాడ్ రెవెన్యూ కాకుండా ఎర్నింగ్ ఆపర్చునిటీస్ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు ఒకవేళ ఇండివిజువల్ క్రియేటర్ అనుకోండి, చాలామంది ఉన్నారు మన తెలుగులో కూడా ఇండివిజువల్ క్రియేటర్స్ చాలామంది ఉన్నారు. సో ఒక ఇండివిజువల్ క్రియేటర్గా ఉన్నప్పుడు అప్పుడు మీరు ఏం చేయవచ్చు అంటే ఈ యూట్యూబ్ యాడ్స్ రెవెన్యూ వదిలేసి మీ మర్చెండైజ్ క్రియేట్ చేసుకోవచ్చు. ఎవరైతే మీ ఆడియన్స్ ఉంటారో, ఎవరైతే మీ ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళకి డైరెక్ట్గా ఒక మర్చెండైజ్ ఆప్షన్ ఉంటుంది. ఆ మర్చెండైజ్లో ఏంటంటే మీ టీ షర్ట్స్ కావచ్చు, కప్స్ కావచ్చు, లేదంటే హ్యాట్స్ కావచ్చు, క్యాప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీ లోగోతో, మీ ఫోటోతో, మీ ఏదైనా మీ ఛానల్కి థీమ్ ఉంటే దానికి స్లోగన్స్తో అవన్నీ కూడా మర్చెండైజ్ అనేది సెల్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా యూట్యూబే చూసుకుంటుంది. అందులో యూట్యూబ్కి అండ్ మీకు షేరింగ్ ఉంటుంది. ఇది చాలా మంది ఇండివిజువల్ కాంటెంట్ క్రియేటర్స్ చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. సో అది కూడా మీరు ఫ్యూచర్లో ప్లాన్ చేసుకోవచ్చు ఒకసారి మీ దగ్గర ఒక సైజబుల్ ఆడియన్స్ వచ్చిన తర్వాత. అంతేకాకుండా దాని తర్వాత మీ ఇంకోటి ఏంటంటే affiliate marketing అనమాట. అమెజాన్తో, ఫ్లిప్కార్ట్తో ఏదైనా మీరు ప్రోడక్ట్ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ అఫిలియేట్ లింక్స్ మీ డిస్క్రిప్షన్లో ఇస్తే వాళ్ళు వ్యూవర్స్ మీ లింక్ పైన క్లిక్ చేస్తే అప్పుడు కూడా అఫిలియేట్ మార్కెటింగ్తో ఒక చాలా మంచి ఇక్కడ ఏంటంటే మీరు ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. సో ఇప్పటిదాకా మనం మూడు మాట్లాడాము. ఫస్ట్ వచ్చేసి యూట్యూబ్ యాడ్స్ రెవెన్యూ, సెకండ్ వచ్చేసి మర్చెండైజ్, థర్డ్ వచ్చేసి affiliate marketing. నాలుగోది కొత్తగా రీసెంట్గా ఇంకో అప్డేట్ వచ్చింది యూట్యూబ్లో, అదేంటంటే బ్రాండెడ్ కాంటెంట్ అనమాట. సో మీరు చూస్తూ ఉంటారు చాలా యూట్యూబర్స్ వీడియోస్ చూసినప్పుడు ఈ video sponsored by this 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 and కొంతమంది వీడియో మధ్యలో దీని గురించి ఏదో ఒక యాప్ గురించి ప్రమోట్ చేస్తూ ఉంటారు. అదంతా కూడా డైరెక్ట్ కంపెనీ వాళ్ళు యూట్యూబర్స్తో కాంటాక్ట్ అయ్యేసి స్పాన్సర్షిప్ అనేది చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఒకసారి మీరు బ్రాండెడ్ స్పాన్సర్షిప్లో ఎన్రోల్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు డైరెక్ట్లీ యూట్యూబ్ ద్వారానే వాళ్ళు ఒక యూట్యూబ్ పోర్టల్ నుంచి కంపెనీ వాళ్ళు మీకు యూట్యూబ్ ద్వారానే అంత కమ్యూనికేషన్ కూడా జరుగుతుంది. కంపెనీస్ వాళ్ళు రీచ్ అవుతారు. వాళ్ళకి కావాల్సిన నీష్ సెగ్మెంట్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక గేమింగ్ ఛానల్ అనుకోండి, గేమింగ్కి సంబంధించిన ఛానల్స్ నాకు కావాలి, నా ప్రోడక్ట్ వచ్చేసి గేమింగ్కి సంబంధించింది అని వాళ్ళు ఒక ఫిల్టర్లో సెలెక్ట్ చేస్తే అందులో ఎన్ని ఛానల్స్ ఉంటే అన్ని ఛానల్స్ అన్నీ కూడా ఆ క్రైటీరియాలో వచ్చేస్తాయి. నాకు ఇన్ని సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ కావాలి, అందులో మీ ఛానల్ కూడా ఒకవేళ వస్తే అప్పుడు వాళ్ళు మీకు కాంటాక్ట్ చేసి డైరెక్ట్గా మీతో డీల్ మాట్లాడతారు, మీ నెగోషియేట్ అనేది ప్రాసెస్ అక్కడ స్టార్ట్ అవుతుంది. ఏ ప్రైస్ అనేది సెట్ చేసుకొని అప్పుడు స్పాన్సర్షిప్, బ్రాండ్ స్పాన్సర్షిప్ కూడా ఇక్కడ మీరు చేసుకోవచ్చు అనమాట. ఇది కాకుండా మరి సూపర్ స్టిక్కర్స్ ఉన్నాయి. సో చాలా ఎర్నింగ్ ఆపర్చునిటీస్ ఉన్నాయన్నమాట. చాలా రకాలుగా యూట్యూబ్లో డబ్బులు అనేది మీరు సంపాదించవచ్చు. సో ఇది ఒక నిజంగా చాలా మంచి ప్లాట్ఫామ్. కానీ ఏంటంటే కొంచెం సీరియస్గా దీన్ని చేయాలి. ఎందుకంటే స్టార్టింగ్లో మీరు వీడియోస్ చేయంగానే వ్యూస్ అనేది రావు. స్టార్టింగ్లో 1 view, 10 views, 20 views అలానే వస్తూ ఉంటాయి. కానీ కన్సిస్టెంట్గా మీరు ఎవ్రీ డే ఒక షెడ్యూల్ పెట్టుకొని ఆ షెడ్యూల్ని ఫాలో చేస్తూ వీడియోస్ అనేవి చేస్తుంటే తప్పకుండా ఒక మంచి 1 to 2 ఇయర్స్లో సక్సెస్ఫుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దీన్ని మీరు కన్సిస్టెంట్గా చేయాలి. మధ్యలో వదిలిపెడితే మరి ఏది కూడా మనకు సక్సెస్ఫుల్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉండవు. సో ఇది నిజంగానే మీరు చేయాలి అనుకుంటే ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యేసి ఇన్ని ఎర్నింగ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇన్ని మార్గాలు ఉన్నాయి దీంట్లో, తప్పకుండా మీరు దీనిలో నుంచి కూడా ఒక డీసెంట్ మనీ అనేది ఎర్న్ చేయవచ్చు. అంతేకాకుండా ఒక మంచి రెప్యుటేషన్ కూడా మీకు వస్తుంది. సో తప్పకుండా దీని గురించి మీరు ఆలోచించి రీసెర్చ్ చేసి ఏ నీష్లో మీరు చేయాలనుకుంటున్నారో ఆ నీష్ని ఫాలో అవ్వండి. దాని గురించి బాగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. అండ్ మన hit TV మనీని మీరు ఇంతవరకు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.